ఈ పెద్దారెడ్డి గారిని కాన్స్టిట్యున్సీలో కూడా రానివ్వకుండా చేయడం జరుగుతూ ఉంది. కానీ ఎవరు ఆయన ఆపలేరు. ఖచ్చితంగా ఆయన వస్తారు కాన్స్టిట్యున్సీలోకి, వచ్చి మీ అందరి సమస్యలు తీరుస్తారు, మీ అందరికీ అండగా నిలబడతారు, మీకు అన్ని దగ్గరుండి మళ్ళీ మీ సమస్యలను గురించి పోరాడడానికి ప్రయత్నిస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న హామీలు గురించి చూసుకుంటే ఆయన ఏది అమలు చేయకపోగా ఇంకా మోసం చేస్తూ వస్తూనే ఉన్నారు. అదే మన జగనన్న ప్రభుత్వంలో చూసుకుంటే చాలా హామీలు ఇచ్చారు, ఆయన చెప్పిందే చేశారు, చేసేదే చెప్తారు. మనము ఒకసారి ఆ హామీలోకి వెళ్ళి చూసినట్టయితే అమ్మఒడి, చేయూత, రైతు భరోసా ఇవన్నీ చూసుకుంటే అన్నీ ఖచ్చితంగా అమలు చేశారు, చేసిందే చెప్పారు. నేను చెప్పేది ఒకటే, మీరేమి నిరుత్సాహపడద్దు. మీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు ఖచ్చితంగా వచ్చి మీకు అందరికీ తోడు నిల్చొని మీకు ధైర్యాన్ని ఇస్తూ ఆయన మీకోసం పోరాడి ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను. ఇన్ని రోజులు మీరు ఆయన కోసం వేచి చూసి ఆయనకి గురించి ఆలోచించి ఆయనతో నడుస్తూ మా కుటుంబానికి ఇంత ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తున్న తాడిపత్రి కాన్స్టిట్యున్సీ ప్రజలకి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి ఇదే నా ధన్యవాదాలు.